ఆదిలాబాద్ జిల్లాలోనే ఇప్పటి వరకు ఎవరు కానీ మట్టి పాత్రల దుకాణాలను ఇప్పటి వరకు ఎవరు ఏర్పాటు చేయలేదు. కన్నం మోహన్ బాబు గారు ఆయన పుట్టిన జాతికి ఒక గుర్తింపు రావాలని ఆయన కష్టపడి ఇలాంటి దుకాణాలను ఇప్పటి వరకు ఎవరు కానీ పెట్టలేదు. ఆయన కుమ్మరి జాతికి గుర్తింపు రావాలని ఆదిలాబాద్లోనే ఇంత పెద్ద దుకాణాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కన్నం మోహన్ బాబు గారు డబ్బు కోసం ఈ షాపును ఏర్పాటు చేయలే, సమాజానికి ఉపయోగపడాలన్న ఏకైక లక్ష్యంతోనే ఈ షాపును ఏర్పాటు చేయడం జరిగింది. మన భారతదేశంలో వివిధ ప్రాంతాలలో తయారయ్యే మట్టి పాత్రలను ఆయన మన ఆదిలాబాద్ ప్రాంతానికి ప్రత్యేకంగా తెప్పించడం జరిగింది. ఇలాంటి వస్తువులు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా ఉంటాయనే ఈ పాత్రలను ఆయన అమ్మడం జరుగుతుంది. లయ మట్టి పాత్రల దుకాణం ఆదిలాబాద్లోనే మొట్టమొదటిసారిగా ఏర్పాటైన దుకాణం. మీరు ఒక్కసారి వచ్చి చూస్తే మీకు కంపల్సరీ ఏదో ఒక వస్తువు కొనాలనిపించేలాగా అద్భుతంగా ఉన్నాయి. అన్ని రకాల మట్టి పాత్రలు మరియు దేవుళ్ళై, దేవతలై అన్ని రకాల మట్టి విగ్రహాలు కూడా ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. మీకు నచ్చిన పాత్రలను మీ ఇంటికి కన్నం మోహన్ బాబు గారు పంపించడం జరుగుతుంది. మీరు కన్నం మోహన్ బాబు గారికి గూగుల్ పే కానీ ఫోన్‌పే కానీ చేసినట్లయితే మీకు డెలివరీ చేయడం జరుగుతుంది. కన్నం మోహన్ బాబు గారి ఫోన్ నెంబర్ 9440178777. ఈ నంబర్కు కాల్ చేసి సంప్రదించగలరు.
నింగిలోన చందమామ తొంగి చూసే, నీటిలోన కలువ భామ పొంగి పూసే. నింగిలోన చందమామ తొంగి చూసే, నీటిలోన కలువ భామ పొంగి పూసే.
నమస్కారం. నా పేరు కన్నం మోహన్ బాబు, రిటైర్డ్ ప్రిన్సిపాల్ను. మా వృత్తి కుమ్మరి. నేను గత 4 సంవత్సరాల క్రితము యాజ్ ఏ ప్రిన్సిపాల్గా రిటైర్డ్ అయ్యాను. అయిన తర్వాత నా శేష జీవితాన్ని మరి ఒక మలుపు ఉండాలా ప్రజల్లో అన్న ఉద్దేశంతో నేనేం చేసిన అంటే మట్టి పాత్రల దుకాణం అనేది ఏర్పాటు చేసుకోవడం అనేది జరిగింది. అయితే ఈ యొక్క మట్టి పాత్ర ఎందుకు మరి ఈ షాప్ పెట్టడం అంటే పర్యావరణ ప్రదూషణ కోసము, రెండవది ప్రజలలో మట్టి పాత్ర అలవాటు చేయడం కోసము, మూడవది ఏంటిది అంటే ఈకో ఫ్రెండ్లీగా ఈ యొక్క షాప్ ఎన్నుకోవడం అనేది జరిగింది. ప్రస్తుతము మా దగ్గర గుజరాత్, రాజస్థాన్, కలకత్తా, బెంగళూరు, నాగ్పూర్ ఈ ఏరియా నుంచి ఈ మట్టి పాత్ర తీసుకురావడం అనేది జరుగుతున్నది. ప్రస్తుతము మా దగ్గర ఈ ఫ్రిడ్జ్, తర్వాత water filter, rice cooker, idli cooker, పొంగనాలు, తర్వాత టిఫిన్ బాక్సులు, రకరకాలైనటువంటి మనకు జనరల్గా ఏదైతే బాసన్లు అంటే వంట పాత్ర దొరికే షాపులు ఏదైతే ఉంటాయో మట్టి పాత్ర కూడా మన దగ్గర అదే రకంగా ఇవ్వడం అనేది, అమ్మడం అనేది జరుగుతూ ఉంటుంది. ప్రస్తుతము ఈ కాలంలో అందరూ కూడా అల్యూమినియం, స్టీల్ వాటిలో వండుకొని తింటే వాళ్ళకు ఆరోగ్యం క్షీణించిపోవడం వలన కాళ్ళ నొప్పులు కానీ కీళ్ళ నొప్పులు కానీ రావడం అనేది జరుగుతుంది. కనుక ఈ యొక్క నొప్పులు లేకుండా ఈ మట్టి పాత్ర వాడితే ప్రతి ఒక్కరికి కూడా ఆనందంగా, ఆరోగ్యంగా ఉంటాయి. ఒకవేళ అవి పాడైనా కూడా భూమిలో అవి మట్టిలో కరుగుతుంది కనుక ఈ కాన్సెప్ట్ ఎన్నుకోవడం అనేది జరుగుతుంది. కనుక ప్రజలందరూ కూడా ఈ యొక్క షాప్ అనేది గత ఉమ్మడి 4 జిల్లాల్లో ఎక్కడ లేదు, మన దగ్గరనే ఉన్నది. ప్రస్తుతం మేము మన దగ్గర నుంచి ఈ ఫ్రిడ్జ్లు కానీ, రైస్ కుక్కర్లు కానీ, తర్వాత వాటర్ ఫిల్టర్ ఇవన్నీ కూడా ఆంధ్ర కూడా మనము సరఫరా చేయడం అనేది జరుగుతుంది. ట్రాన్స్పోర్ట్లో ఆంధ్ర అంటే వివిధ రకాల ట్రాన్స్పోర్ట్లో మనము ఆంధ్ర, నెల్లూరు, చిత్తూరు, గుంటూరు, విజయవాడ, విశాఖపట్నం కూడా ఇక్కడ మనం పంపడం అనేది జరుగుతుంది. తెలంగాణలో అయితే మనము ఆర్టీసీ కార్గోలో ఈ యొక్క వంట పాత్ర కూడా పంపడం అనేది జరుగుతుంది. కనుక ఆదిలాబాద్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా దయచేసి నా యొక్క విన్నపం ఏంటంటే రండి, చూడండి, తరించండి. మీరు వచ్చి ఇక్కడ ఈ పాత్రలు తీసుకునేటప్పుడు మనం లోకల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ యొక్క కాన్సెప్ట్ మీరు ఆస్వాదిస్తారని చెప్పేసి కోరు. మన దగ్గరికి రావడానికి ఇది లయ మట్టి పాత్రల దుకాణం, కేసీబీ గార్డెన్ ముందర, road number 4, new housing board, Bhagavathi Nagar, Ram Nagar వెనుక. మా యొక్క ఫోన్ నంబర్లు 9440178777, మరొకటి 6303620877. దయచేసి రండి, తరించండి.
మీరు చేసే కార్యక్రమాలు ముందుగా మాకు తెలుపగలరు. మీరు చేసే ప్రతి కార్యక్రమాలు Meekosam Mee టీవీలో రావాలి అంటే మీరు ఛానల్ వాట్సాప్ నంబర్కు వీడియోలు పంపగలరు. సెల్ 9490739246.